Nandyal జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో మొదట సెక్టార్కు చెందిన అంగన్వాడీలు గత 40 రోజుల నుంచి ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సమ్మె ముందస్తు అరెస్టులతో నేడు పోలీస్ స్టేషన్కు చేరింది. ఈ సందర్భంగా ఏఐటీయూసీ అంగన్వాడీ నాయకురాలు సునీత మాట్లాడుతూ, సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు తలపెట్టిన విజయవాడ ధర్నాలో పాల్గొనకుండా ముందస్తు అరెస్ట్ చేసి సమ్మెను ఆపే ప్రయత్నం చేస్తున్నారని, రాష్ట్ర ప్రభుత్వానికి ఇది తగదని, మా యొక్క న్యాయమైన డిమాండ్లను పరిష్కరించడంలో విఫలమైన రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు అరెస్టులతో ఎలా సఫలం అవుతుందో చూస్తామని, ముందస్తు అరెస్టులతో మా యొక్క సమ్మెను ఆపలేరని తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు సువర్ణ, రావణమ్మతో పాటు మండలంలోని అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు పాల్గొన్నారు.
అరెస్టులు మమ్మల్ని ఆపలేవు. ఈ సమ్మె ఉధృతం చేస్తాము. సీఎం జగన్ గారు ఇప్పటికైనా స్పందించి మా బాధలు, మా కన్నీళ్లు, మా కష్టాలు తీర్చాలని మేము కోరుకుంటున్నామయ్యా. ఈరోజు 41 రోజు మేము ధర్నా చేయబట్టి మమ్మల్ని ఇప్పటికైనా గవర్నమెంట్ దిగి వచ్చి ఆలోచన చేసి, అక్కల చెల్లెళ్ళు, నా చెల్లెళ్ళు, నా అమ్మలు అని ముద్దులు పెట్టుకుంటూ తిరిగినావు. ఈరోజు కనీసము చలనం లేకుండా ఉన్నావు. అందరినీ పోలీస్ ఆఫీసర్లను పంపించి మమ్మల్ని ముందస్తు అరెస్టు చేస్తున్నావు. సమ్మెను ఆపము, ఉధృతం చేస్తాం. AITUC! AITUC! AITUC!